This is
Wine cooler. Wine cooler cooler అంటే ఏదో అనుకునేరు, మట్టి కుండ. సో మన యాంటిక్ కలెక్షన్స్లో ఇది తెచ్చా. ఇట్లాంటి మట్టి కలెక్షన్స్గా కనపడ్డా, జాడీలు కనపడ్డా వదిలిపెట్ట నేను. సో ఇది తెస్తే ఇవాళ మా ఆవిడ దీంట్లో సద్దన్నం నీట్గా ప్రోబయోటిక్ మజ్జిగ వేసి, ఉల్లిపాయ వేసి, పచ్చిమిరపకాయ వేసి రెడీ చేసింది. సో ఎంజాయ్ చేసేద్దాం. సద్దన్నం చూస్తే ఫుల్ టెంప్ట్ అయిపోతా నేను.
ఇంకొకటి ఏంటంటే మనం ఈ ప్రోబయాటిక్ ఇలా చద్దన్నం చేసినప్పుడు సాల్ట్ నైట్ సాల్ట్ వేసి పెట్టకూడదు. ఇప్పుడు తినేటప్పుడు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసామంటే దానిలో ప్రోబయోటిక్ బ్యాక్టీరియా గ్రో అవ్వదన్నమాట.
ఏ సార్ట్ ఆఫ్ సద్దన్నం చూసినా కానీ నాకు మా అమ్మమ్మలు పాటూరు అమ్మమ్మ, చిన్నపోన అమ్మమ్మ, నెల్లూరు అమ్మమ్మ గుర్తుకొస్తారు. వాళ్ళు ఎలా అంటే మొత్తం ఒక పది మంది పిల్లల్ని మంచి టెంకాయ చెట్టు కింద కూర్చోబెట్టి రౌండ్గా ఇట్లా దోశల్లో సద్దన్నం పెట్టి మామిడికాయ, బంగినపల్లి మామిడికాయ చాలు, ఇలా తింటే మామిడికాయ కొరుక్కుని వేరే, అది ఆ టేస్టే వేరే. చూద్దాం మా ఆవిడ మా అమ్మమ్మ టేస్ట్ని మైమరిపిస్తుంది ఇవాళ. No salt. ఇంత బాగా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ సాల్ట్ అక్కర్లా. ఆ మట్టి వాసనకి ఇలా మజ్జిక్కి ఎక్సలెంట్గా ఉంది.
పులిసిన మజ్జిగ గుడ్.
వెళ్ళిపోయా వెళ్ళిపోయా నేను మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయా. టెంకాయ చెట్టు ఆ ప్లేస్కి వెళ్ళిపోయా చిన్నప్పుడు. కాకపోతే ఇక్కడ మిస్సింగ్ ఏంటంటే బంగినపల్లి మామిడికాయ. తోటలో అప్పటికప్పుడు పండుకాయ కోసుకొని ఇలా సద్దన్నం తింటుంటే, ఇప్పుడు ఆ మామిడికాయ లేదు కాబట్టి మామిడికాయ గుర్తుకొచ్చింది కాబట్టి మనం ఆగలేం కదా, మామిడికాయ దబ్బేసుకుందాం దీంట్లో.
ఒక చిన్న ఆవకాయ ముక్క.
సో ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. మనం ఇది తినేటప్పుడు ఒక స్పెషల్ సౌండ్ రావాలి, జుర్రని, అప్పుడే మజా వస్తుంది. మామూలుగా సౌండ్ లేకుండా తింటే మజా రాదు. ఇది ఇది ఇప్పుడు వెళ్తున్నాం ఇంకా back to Chinnapavani, back to Paturu, back to Nellore. Full happies, full satisfied.